Hi friends, welcome to my channel Heshvitha's World. ఈ లాగ్ వచ్చేసి ఇంకా 11th రోజు లాగ్ అండి. డిసెంబర్ 11th రోజు లాగ్ అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే లేచేసాము. ఇక్కడ వచ్చేసి ఇంకా మనకు ఇంటి దగ్గర ఏంటి అంటే 12th రోజు మ్యారేజ్ అండి. 12th రోజు మ్యారేజ్, కానీ 11th రోజు అబ్బాయి వాళ్ళు వస్తారనమాట. అబ్బాయి వాళ్ళు వచ్చి లంచ్ చేసుకొని అమ్మాయికి కావాల్సినవన్నీ పెట్టేసి ఇంకా అమ్మాయిని తీసుకెళ్తారనమాట. వాళ్ళు లంచ్ టైంకి వస్తారండి. అందుకోసం అయితే దానికోసం అయితే రెడీ చేస్తున్నారనమాట మొత్తం అంతా కూడా. ఇంకా మా అక్క అయితే మంచిగా ముగ్గులు వేసేస్తోందనమాట. ఇంకా అందరము తలా ఒక పని చేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా తను అయితే మంచిగా ముగ్గులు వేసేస్తోంది. ఇంక ఇదంతా మార్నింగ్ టైం అండి. చూసారు కదా ఎంత బాగుందో, ఎటువైపు చూసినా మంచిగా కొబ్బరి తోటలతో చాలా అందంగా ఉందన్నమాట. ఇంకా నేనైతే మంచిగా పాపను తీసుకొని మేడ పైన ఎక్కేసి ఇంకా పాపకైతే తినిపించుకుంటూ అన్నీ చూస్తున్నాను అనమాట. ఎటువైపు చూసినా కూడా ఎంత చక్కటి నేచర్ అనమాట. మనకు మన సిటీలో అట్లాంటి నేచర్ దొరకడం కష్టం కదండి. ఇంకా అందుకనేసి నేనైతే హాయిగా పైనకి ఎక్కేసి ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. ఇంకా పాపకు తినిపించుకుంటూ అలాగే మంచిగా చూపిస్తున్నాను అనమాట తనకి. ఇంకా తనకి పప్పాయ చెట్లు అవన్నీ కనిపిస్తుంటే ఇంకా అమ్మ పప్పాయ అది ఇదని చెప్తూ ఉందనమాట. కింద అయితే వంటలు అన్నీ అవుతున్నాయండి. ఇదంతా ఇంకా మార్నింగ్ టైమేనండి. జస్ట్ 9, 9:30 అవుతుంది అనుకుంటాను టైము. అప్పటికే వంట అయితే కంప్లీట్ అయిపోతుందనమాట. చాలా వరకు వంట అయితే కంప్లీట్ చేసేస్తున్నారు. ఇంకా పాపను ఆడించుకుంటూ నేనైతే ఇక్కడ పాపకైతే మెల్లగా తినిపించేస్తున్నాను అనమాట. తనైతే మెల్లగానే లేచిందండి. మేమందరం ఇంకా పొద్దున్నే లేచేసి ఇంకా స్నానాలు అయితే చేసేసుకున్నాము. టిఫిన్ కూడా ప్రిపేర్ చేస్తున్నారనమాట. కిందే ఇంకా వడ, ఇడ్లీ అయితే వాళ్ళు వంట వాళ్ళు చేస్తున్నారనమాట. ఇక్కడ చూసారా, ఇంకా కిందికైతే వెళ్తున్నాను నేను. కిందికి వెళ్తున్నాను. వంట అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ కావాల్సి వచ్చి అయిపోతుందండి. ఇది వచ్చేసి ఇంకా బూరెల కోసం అండి. ఇక్కడ మనకు బూరెలు ఫేమస్ అనమాట. ఇంకా బూరెలు అయితే చేస్తున్నారు. ప్రతి ఫంక్షన్లో కంపల్సరీ బూరెలు అనేవి చేస్తారంట. అందుకనేసి ఇంకా వాళ్ళైతే బూరెల కోసం లడ్డూలు కడుతున్నారనమాట. ఆ లడ్డు వచ్చేసి కొబ్బరి తురుము బెల్లంతో చేశారండి. తర్వాత మనకు తెలిసిందే కదా, మినప్పిండిలో బూర ముంచేసి ఇంకా వేస్తారనమాట. ఇంకా పాపకు స్నానం చేయించేసి ఇంకా మేమంతా కూడా రెడీ అయిపోయామండేసింది. మొత్తానికి అయితే మేమందరం కూడా రెడీ అయిపోయాము. రెడీ అయ్యాం కదా అనేసి ఇంకా మంచిగా ఉంది కదా, వెదర్ అంతా బాగుంది, ఇంకా చక్కటి నేచర్ ఉందని చెప్పేసి ఇంకా మంచిగా మేము కూడా ఫొటోస్ తీసుకుందాం అని చెప్పేసి అయితే మీదికి వచ్చామన్నమాట. మొత్తం అందరం రెడీ అయ్యాము. ఇంకా తను, మా హస్బెండ్, మా బావగారు కూడా అక్కడ నిలబడి ఇంకా నేను చూస్తున్నారనమాట. మొత్తానికైతే ఇది ఇంకా బయట నుంచి వీడియో తీసుకుందాం అనేసి ఇంకా నేను తీస్తున్నానండి. ఇది గడ్డం వారి పెళ్లి సందడి అనమాట. బయట నుంచి అయితే ఇంకా ఇక్కడ సైడ్స్లో ఫ్లవర్స్తో మంచిగా డెకరేట్ చేశారనమాట. ఇంకా మార్నింగ్ వరకు ఈ విధంగా అడుగడుగున మనకి ఇట్లా మంచిగా ఫ్లవర్స్ పెట్టుకొని ఈ విధంగా అయితే టోటల్ డెకరేషన్ కంప్లీట్ చేశారండి. ఇదంతా ఇదేంటంటే ఓపెన్ ప్లాట్ కదా, ఇంకా అక్కడే మంచిగా మనకు డెకరేషన్ సెట్ చేసేసుకున్నారనమాట.
ఈ విధంగా సెట్ చేసేసుకున్నారు. చేసేసుకొని లోపల నుంచి ఇక్కడ బయట ఎంట్రన్స్ నుంచి లోపల వరకు ఇలా గ్రీన్ కార్పెట్ వేసేసుకొని సైడ్స్లో ఇట్లా ఫ్లవర్స్తో ఈ విధంగా మంచిగా డెకరేషన్ అయితే చేసేసుకున్నారనమాట. అప్పటికి ఇంకా చుట్టాలందరూ అయితే రావడం స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా అబ్బాయి వాళ్ళు మాత్రం రాలేదు, ఇంకా మిగతా చుట్టాలందరూ మాత్రం వచ్చేస్తున్నారు. ఇక్కడ టేబుల్ చైర్ ఉంది కదా, ఇది ఎందుకు అంటే అమ్మాయికి తరపు కానీ అబ్బాయి తరపు కానీ ఎవరైనా గిఫ్ట్స్ కానీ కట్నాలు కానీ పెడతారు కదా, అవన్నీ రాసుకోవడానికి, డీటెయిల్స్ రాసుకోవడానికి అక్కడ టేబుల్ చైర్ వేసి పెట్టుకున్నారనమాట. ఇక్కడైతే చూసారు కదా, మొత్తం అంతా వంట రెడీ అయిపోయిందండి. అప్పటికి టైం ఇంకా జస్ట్ 11:30 అంతా అవుతుందనమాట. కానీ వంట అంతా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ముందు రోజు నైట్ నుంచి కూడా అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటున్నారండి. కటింగ్స్ కానీ ఇంకా కూరగాయలు కట్ చేయడం అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇంకా ఎర్లీ మార్నింగే వంట స్టార్ట్ చేసేసారనమాట. స్టార్ట్ చేసేసి వంట అంతా టైంకి రెడీ చేసి పెట్టేసుకున్నారు. చూసారు కదా, చుట్టాలందరూ అయితే వచ్చేస్తున్నారనమాట. ఇంకా అందరూ అబ్బాయి వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మిగతా అందరూ అయితే వచ్చేసారండి. తనే పెళ్లి కూతురు అండి. పెళ్లి కూతురు నేమ్ వచ్చేసి అనిత అనమాట. తను రెడీ అయిపోయి ఇంకా వెయిట్ చేస్తోందనమాట. ఈ విధంగా అయితే తను రెడీ అయిపోయిందండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ 12th marriage అనమాట. ఇక్కడ జస్ట్ అబ్బాయి తరపు వాళ్ళు మాత్రమే వస్తారు. అబ్బాయి పెళ్లి కొడుకు రాడనమాట. ఓన్లీ అబ్బాయి తరపు ఫ్యామిలీ వాళ్ళ రిలేషన్స్ వాళ్ళు మాత్రమే వచ్చి అమ్మాయికి కావాల్సినవన్నీ పెట్టి అమ్మాయిని తీసుకెళ్తారనమాట. తను ఏమో మా ప్రియా తెలుసు కదండి, ఇంకా నేను వీడియో తీస్తూ ఉంటే అబ్బో పో నాకు పని ఉంది అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతుందనమాట. ఇక్కడ నేను మా హస్బెండ్ మా కూర్చున్నామన్నమాట. ఇంకా వెయిట్ చేస్తున్నాము. అక్కడ అన్నీ చూస్తున్నాం అనమాట. ఎంత అంటే అసలు టైం టు టైం చేస్తున్నారండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే 8:30 9 కల్లా టోటల్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా డైలీ అయితే 7:30 అంట. ఇప్పుడు పెళ్ళిళ్ళు కాబట్టి కొంచెం 8:30 అవుతుంది. ఇక్కడైతే చూసారు కదా, అబ్బాయి వాళ్ళైతే వచ్చేసారండి. వాళ్ళు కూడా 12:30 కల్లా మొత్తం ఇక్కడికి వచ్చేసారనమాట. అక్కడ నుండి వాళ్ళ జర్నీ వచ్చేసి ఒక గంట జర్నీ ఉందండి. 1 to 1.5 hour journey ఉందన్నమాట. అందుకని వాళ్ళు కూడా కొంచెం ముందే బయలుదేరిపోయి 12:30 కల్లా అయితే ఇక్కడికైతే రీచ్ అయిపోయారనమాట. పెళ్లి తరపు అబ్బాయి వాళ్ళందరూ అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళనైతే రిసీవ్ చేసుకుంటున్నారు అందరూ కూడా. వాళ్ళు వచ్చేటప్పుడు ఇంకా అదే అమ్మాయికి కావాల్సినవన్నీ తీసుకువస్తారనమాట. ఫ్రూట్స్, ఇంకా స్వీట్స్, అమ్మాయికి బట్టలు, నగలు అవన్నీ తీసుకొని వచ్చారనమాట. అమ్మాయికి కావాల్సిన మేకప్ సెట్స్ కానీ, చెప్పులు కానీ ప్రతిదీ అండి. మనకు అమ్మాయికి కావాల్సినవన్నీ కూడా తీసుకువచ్చారనమాట. ఇలా 5 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్, స్వీట్స్ మనకు ఇలా మన హిందూ సాంప్రదాయంలో కూడా అంతే కదండి. ఏదైనా కూడా ఫ్రూట్స్ కానీ స్వీట్స్ ఇవన్నీ 5 టైప్స్ ఎలా పెడతామో వాళ్ళు కూడా అదే విధంగా 5 రకాల పండ్లు, స్వీట్స్ 5 రకాలు, అమ్మాయికి కావాల్సిన బట్టలు, మేకప్ సెట్స్, చెప్పులు ప్రతిదీ అన్నీ అలాగే తీసుకువచ్చారనమాట. అన్నీ తీసుకువచ్చి ఇంకా స్టేజ్ పైన అయితే అన్నీ సదురుతున్నారండి. ఇక్కడ ఏంటి అంటే అబ్బాయి అయితే ఈరోజు రాడనమాట. ఇంకా అమ్మాయిని తీసుకెళ్ళిన తర్వాత 12th marriage అక్కడ ఉంటుందన్నమాట.
కాబట్టి ఫస్ట్ అమ్మాయి తరపు వాళ్ళు మాత్రమే వచ్చారు. వాళ్ళు 12:30 కల్లా రీచ్ అయిపోయారని చెప్పాను కదా! ఇదంతా ఇంకా ఫస్ట్ వాళ్ళు అమ్మాయికి శారీ పెడతారనమాట. వాళ్ళు తెచ్చిన శారీ పెడతారు. పెట్టిన తర్వాత అమ్మాయికి ఆ శారీ కట్టించి మళ్ళీ తీసుకొస్తారనమాట. ఫస్ట్ అయితే వాళ్ళు తెచ్చినవన్నీ ఈ విధంగా అయితే సర్దేసుకుంటున్నారండి. ఇంకా నేను కింద నుంచి తీస్తే సరిగ్గా రావట్లేదని పైనకెళ్ళి పైనుంచి అయితే వీడియో తీస్తున్నాను. అప్పటికి ఇంకా చాలామంది వచ్చేసారని చెప్పాను కదా నేను. ఇంకా అప్పటికి లంచ్ కూడా స్టార్ట్ చేసేసారనమాట. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలును మా పాప అయితే ఇక్కడ లంచ్ చేసేస్తున్నారండి. ఇంకా అందరూ ఒక్కొక్కరిగా ఎక్కువైతే అయిపోతున్నారు జనాలు. ఇక్కడ ఏంటి అంటే అమ్మాయి లెక్చరర్ అని చెప్పాను కదా, తన కాలేజ్ స్టాఫ్ కానీ తన స్టూడెంట్స్ కానీ అందరూ చాలామంది వచ్చేసారనమాట. ఇంకా తన లెక్చరర్ ఇంకా పెళ్లి కూతురులో చూసి చాలా ఎక్సైట్ అవుతున్నారనమాట. స్టూడెంట్స్ అందరూ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ స్టూడెంట్స్ అందరూ కూడా. ఈ విధంగా అయితే ఇంకా పెళ్లి కూతురు కోసం అయితే వెయిట్ చేస్తున్నారండి. పెళ్లి కూతురు ఇంకా బయటికి రాలేదు. ఇంకా పెళ్లి కూతురిని తీసుకురమ్మని అయితే పాస్టర్ గారు చెప్తున్నారనమాట. ఇక్కడ నాకు వీడియో కవర్ చేద్దామంటే చాలా చుట్టూరుగా జనాలు నిండిపోయారండి. ఇంకా వీడియో కవర్ చేద్దామంటే పక్కన పాప సతాయిస్తోందనమాట నన్ను. ఇంకా పాప సరిగా వీడియో తీయనియట్లేదనమాట. ఇంకా మెల్లిగా నేను సైడ్ నుంచి అయితే వీడియో తీస్తున్నాను. కానీ ఆ చెట్ల మధ్యలో సరిగా పెళ్లి కూతురు కనిపించట్లేదు. కానీ పెళ్లి కూతురుని అయితే బయటకు తీసుకొస్తున్నారు ఫస్ట్. తను వచ్చేసి పాస్టర్ గారండి. పాస్టర్ గారు ఇంకా పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని చెప్తే ఇంకా పెళ్లి కూతుర్ని అయితే వాళ్ళ వదినలు ఇద్దరు కూడా పక్క నుండి పెళ్లి కూతుర్ని అయితే స్టేజ్ పైనకి తీసుకువస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ ఆరెంజ్ కలర్ శారీలో ఉన్నది పెద్ద వదిన, ఇంకా ఇక్కడ ఉన్నది చిన్న వదిన అనమాట ప్రియాంక. ఇంకా వీళ్ళిద్దరూ కలిసి అయితే పెళ్లి కూతుర్ని స్టేజ్ పైనకి అయితే తన వాళ్ళ ఆడపడుచునైతే తీసుకువచ్చేసారనమాట. తీసుకువచ్చి కూర్చోబెడుతున్నారు. ఇంకా ఇక్కడ చెప్పాను కదా, ఈ విధంగా అయితే ఫస్ట్ అమ్మాయికి ఫస్ట్ శారీ అయితే పెడతారండి వాళ్ళు. ఫస్ట్ శారీ పెట్టింది, శారీ కట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చేస్తారనమాట. ఇంకా అమ్మాయికి కొద్దిగా ఫొటోస్ తీసేసుకుంటున్నారనమాట. ఫస్ట్ రాగానే అమ్మాయిని కొన్ని ఫొటోస్ తీసేసుకుంటున్నారు. ఇంకా తనకైతే శారీ కట్టించి మళ్ళీ తీసుకురమ్మని అయితే చెప్తే ఇంకా తీసుకువెళ్తున్నారనమాట. ఇక్కడ పింక్ కలర్ శారీలో ఉంది కదా, తనైతే పెళ్లి కూతురు వాళ్ళ మదర్ అండి. ఇంకా అమ్మాయికి శారీ కట్టించి తీసుకురమ్మని చెప్తే ఇంకా మళ్ళీ లోపలికైతే తీసుకువెళ్తున్నారనమాట. వీళ్ళంతా అబ్బాయి తరపు వాళ్ళండి. ఇక్కడైతే ఇంకా అందరూ మళ్ళీ వెయిట్ చేస్తున్నారనమాట పెళ్లి కూతురు కోసం. పెళ్లి కూతురు వస్తే ఇంకా మిగతా ప్రాసెస్ కూడా చూద్దామని చెప్పేసి అందరూ అయితే వెయిట్ చేస్తున్నారండి. లంచ్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. చెప్పాను కదా లంచ్ కరెక్ట్గా 12:30 వరకు లంచ్ కూడా స్టార్ట్ అయిపోయింది. భోజనం చేసుకునే వాళ్ళు భోజనాలు చేసేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ ప్రాసెస్ ఇక్కడ జరుగుతుంది, అక్కడ భోజనాలు అన్నీ కూడా టైం టు టైం అయిపోతున్నాయి అన్నమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. ఎక్కడా కూడా ఏది లేట్ లేదు, ఏది ప్రతిదీ కూడా టైం టు టైం చేసేస్తున్నారు. ఇక్కడ చూసారా మా పాప అయితే బూర తినేస్తోంది.
తనకు ఏంటంటే బూరెలు బాగా నచ్చేసినాయండి. ఆంధ్ర బూరెలు తనకి బాగా నచ్చాయన్నమాట. ఇంకా మా పాప అయితే లంచ్ చేయమంటే చేయట్లేదు కానీ బూర అయితే తినేస్తోందనమాట. ఇక్కడ వచ్చేసి కొంచెం సిట్టింగ్ పెట్టారండి పైన. మొత్తం అంతా ఒకే దగ్గర అంటే సరిపోదని కింద మీద పెట్టారనమాట భోజనాలు. చూసారు కదా, అమ్మాయి అయితే వచ్చేసింది. అమ్మాయిని రెడీ చేసి తీసుకొచ్చేసారనమాట. అమ్మాయిని రెడీ చేసి తీసుకొచ్చిన తర్వాత తనకు గోల్డ్ తీసుకువస్తారు కదా, గోల్డ్ అంతా పెట్టేసి ఇంకా పువ్వులు తనకు కావాల్సినవన్నీ అలంకరించారనమాట. ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ అండి. మొత్తం లంచ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మాయిని అయితే అబ్బాయి వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారనమాట. ఇక్కడ జర్నీ ఉంది కదా, మళ్ళీ మార్నింగ్ 10కే ముహూర్తం ఉందనమాట. మళ్ళీ ఇక్కడ నుండి వెళ్తే లేట్ అవుతుందని చెప్పేసి అబ్బాయి వాళ్ళు ఏంటి అంటే వన్ డే బిఫోరే అమ్మాయిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోతున్నారనమాట. అక్కడే ఇంకా రెడీ చేసి ఇంకా అక్కడే మ్యారేజ్ ఉంటుంది. ఇక్కడ నుంచి పెళ్లి కూతురు తరపు నుంచి వెళ్ళాల్సిన వాళ్ళందరం అంతా మార్నింగ్ వెళ్ళిపోతామన్నమాట. ఇంకా తనైతే వెళ్ళిపోతుందనమాట, తనని తీసుకెళ్ళిపోతున్నారు. మనకు పెళ్లి తర్వాత అప్పగింతలు ఉంటాయి. ఇక్కడ ఏంటి అంటే పెళ్లి కూతురు మనకు ముందే వెళ్ళిపోతుందనమాట. ఇంకా అందరూ అయితే బాధపడుతున్నారు, ఏడుస్తున్నారనమాట. ఇంకా తనైతే వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ జర్నీ ఉంటుంది కదా, అందుకనేసి ఇంకా వాళ్ళు చీకటి పడక ముందే పంపించేయమని చెప్పేసి ఇంకా తొందరగా తీసుకెళ్ళిపోతున్నారనమాట. మళ్ళీ చీకటి పడేదాకా ఎందుకు అని చెప్పేసి కొంచెం ముందుగానే బయలుదేరిపోయారు. పెళ్లి కూతురు తరపు నుంచి కూడా ఒక ఇద్దరైతే వెళ్తున్నారండి ఇక్కడ నుండి. ఇంకా అక్కడ వైపు నుంచి అయినా ఇక్కడ వైపు నుంచి అయినా పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ ఇటువైపు నుంచి మనం తోడుగా అయితే వెళ్తాం కదా. ఇక్కడ పెళ్లి కూతురు తరపు నుంచి కూడా తోడుగా ఇద్దరు అయితే వెళ్తున్నారండి. ఇంకా కొంత దూరం వెళ్ళగానే ఇంకా వాళ్ళ పెద్ద వదిన కూడా ఏడ్చేస్తుందనమాట. అప్పటి వరకు ఇంట్లో ఉన్న అమ్మాయి వెళ్ళిపోతుందంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదండి. ఇంకా పెళ్ళి ఇదన్నీ కామన్ కదా ఆడపిల్లకి. ఇంకా తనైతే బాధపడుతుందనమాట. ఇంకా ఏడ్చేస్తున్నారు వాళ్ళ పెద్ద వదిన అయితే. ఇంకా అందరూ అయితే ఇంకా వెళ్ళిగా టైం లేట్ అవుతుందని చెప్పి తీసుకెళ్ళిపోతున్నారనమాట. ఇంకా మళ్ళీ రేపు వెళ్తాం కదా అది ఇది అని చెప్పేసి అయితే తీసుకువెళ్తున్నారు. తను ఇంకా వాళ్ళ చిన్న అన్నయ్యని పట్టుకొని ఏడ్చేస్తుందనమాట, మమ్మీ జాగ్రత్త అని. ఇద్దరు అమ్మాయిలు ఒక్క అబ్బాయి అండి. ఇద్దరు అబ్బాయిలు ఒక్క అమ్మాయి అండి. అనిత ఒక్కతే అమ్మాయి అనమాట. ఇద్దరు అబ్బాయిల మ్యారేజ్ అయిపోయింది. ఇంకా లాస్ట్ అమ్మాయి మ్యారేజ్ అనమాట ఇప్పుడు. ఇక్కడ కూడా ఇంకా తను బాధపడుతుందనమాట. ఇంకా కార్ అయితే వచ్చేస్తుంది, కార్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా అందరూ అయితే తనకి బాయ్ చెప్తున్నారనమాట. ఈ విధంగా అయితే ఇంకా పెళ్లి కూతురు అయితే పెళ్ళికి ముందే అత్తగారింటికి వెళ్ళిపోతుందనమాట. ఇది ఆంధ్ర స్టైల్ కొంతమంది ఇలా చేస్తారంట. మిగతా వాళ్ళైతే నార్మల్గా పెళ్లి కూతురు దగ్గరే మ్యారేజ్ అవుతుంది. కొంతమంది మాత్రం అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర మ్యారేజెస్ చేస్తారంట. ఎవరి పద్ధతి ప్రకారం వాళ్ళు చేస్తున్నారండి. ఇక్కడ అయితే ఇంకా అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర మ్యారేజ్ రేపు మార్నింగ్ ఉందన్నమాట. రేపు మార్నింగ్ అంటే 12th morning marriage ఉంది. ఇది 11th evening రోజు లాగ్ అండి. 11th రోజు అయితే ఈ విధంగా ఇంకా అమ్మాయిని అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారనమాట. ఇంకా కార్ అయితే వచ్చేసింది. ఇంకా పెళ్లి కూతురు అయితే బయలుదేరిపోతుందనమాట అత్తగారింటికి. ఈ విధంగా అయితే అందరూ కలిసి తనని సాగనంపుతున్నారనమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా మేము వెళ్ళాలండి. పెళ్లి కూతురు అయితే ఈ విధంగా అత్తగారింటికి అయితే వెళ్ళిపోతుందనమాట.
ఇదండి ఇంకా 11th రోజు వ్లాగ్ అనమాట ఇదంతా కూడా. ఇంకా next day marriage. Next day marriage ఎలా ఉంటుంది ఏంటి అనేసి కూడా మీకోసం చూపిస్తాను. క్రిస్టియన్ పద్ధతిలో మ్యారేజ్ జరుగుతుందండి. అదంతా కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.